అందులో ఉన్న విజ్ఞానం పాశ్చాత్య విజ్ఞానం కంటే చాలా గొప్పదని తెలిసింది. వీటన్నిటినీ మీ ముందు భారతీయ విజ్ఞానము అనే సిరీస్లో మీ ముందు ప్రవేశపెడుతున్నాము. ఈ సిరీస్ని మీ ముందు ప్రవేశపెడుతున్న శివశక్తి వారికి సదాశివుడు సర్వదా మంగళాలు చేకూర్చుగాక. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఈ కాలంలో చాలామంది పెద్దలు యువతరం మీద వేసే ఒక నింద ఏంటంటే, వాళ్ళు ఏమీ తెలుసుకోవట్లేదు, వాళ్ళు ఏమీ గౌరవం చేయట్లేదు, మన శాస్త్రాలు ఏమీ తెలుసుకోవట్లేదు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఆ ఇంగ్లీష్ కాన్వెంట్లో ఆ నేర్చుకునే విధానం బట్టి అన్నీ కూడా ఇతర దేశాల నుంచి వచ్చాయని అనుకుంటున్నారు. ఉదాహరణకి వారాల పేర్లు, ఈరోజు సండే, రేపు మండే, ట్యూస్డే, వాళ్ళు ఇంగ్లీష్